సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీరందరూ కళ్యాణ్ గారి కోసం వచ్చారు కాబట్టి ఒకే ఒక్క నిమిషం, నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నా అప్పుడు ఉండి మీలాగే నేను pawan kalyan గారి అభిమాన్ని, ఆయనకిలాగా సన్నగా ఉండాలని నా కోరిక, లావుగా ఉన్నా pawan kalyan గారి అభిమానిగా మీరందరూ ఉండిలో సైకిల్ కొట్టేయండి. ఆయన ఎలాగూ చెప్తారు, కానీ నేను మీకు అడ్వాన్స్గా ఉండిలో, ఇక్కడ ఉండోళ్ళు చాలామంది ఉంటారు, ఉండిలో సైకిల్కి వేయండి. మా అంజిబాబు గారు ఎప్పుడు ఇంత ఫాస్ట్ గట్టిగా మాట్లాడుతాం చూడలా, పెద్దవాళ్ళలో కూడా చైతన్యం తీసుకొచ్చే స్ఫూర్తి pawan kalyan. మీ యువకులే కాదు, పెద్దవాళ్ళని కూడా యువకులు చేసే స్ఫూర్తి pawan kalyan గారు. ఆయన ఎవరిని బలపరిస్తే వాళ్ళకి ఓట్లేయండి, ఆయన ఎవరిని నిలబడితే వాళ్ళకి ఓట్లేయండి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ జై pawan kalyan మీ అందరి తరపున, జై తెలుగుదేశం, జై B J P. Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం. సరే, ఇప్పుడు మన ప్రియతమ నాయకులు జనసేన అధినేత pawan kalyan గారు వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నా గుండెల్లో కొలువున్న నా భీమవరానికి ఈరోజు ప్రత్యేకించి రూపాంతర దేవాలయం దగ్గర ఆ జీసస్ క్రైస్ట్కి నా హృదయపూర్వక నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సోమేశ్వర స్వామి ఆలయానికి, సోమేశ్వరుడికి మా